మా పిల్లని రూమ్కి రమ్మంటే అత్తలేదు.
వస్తుంది ఎందుకు రాదు?
ఈ పూలు అందుకే పట్టుకోపోతాను ఇవాళ. ఎట్లమ్మా పూలు ఇవి చెప్పవు నాకు, రేటు చెప్తే నేను.
ఇక కిలోనా?
ఆ పిల్లకే పిల్లకి పట్టుకోవాలి.
ఆరు కిలోనా రెండు కిలోలు కావాలి?
కిలో ఎట్లా?
కిలో మూడు వందలు.
కిలో మూడు వందలు. ఇవి
అవి రెండు ఒకటే రేటు.
ఈ రెండు సేమ్ రేటు. ఈ మల్లెపూలు
మళ్ళీ ఇప్పుడు ఇది కిలో కావాలా దండగా?
ఈ మూర మూర ఎట్లా?
మూడు ముప్పై.
ముప్పై రూపాయలా? నాకు రెండు మూరలు ఇయ్యి. ఇగో మా పిల్లకి బాగా ఇష్టం ఇవి.
రెండేనా?
రెండు మూరలు ఇయ్యి, పైసలు రేపిస్తాం మరి.
రేటు ఎందుకు?
నా దగ్గర పైసలు లేవమ్మా.
ఫోన్లో కొట్టు, ఫోన్లో
ఫోన్పే కూడా లేవు నా దగ్గర.
ఏడ ఉండదు
మా పిల్ల ఇగో గీన్నే అక్కడ నిలబడి ఉన్నది.
మరి. రేపు ఇక్కడ ఉంటావు అని గ్యారంటీ ఉంది.
ఇగో నేను గీన్నే, ఇగో నా ఇల్లు గీనే, ఇక్కడనే ఉంటా మూడో ఫ్లోర్లా. నిజంగా ఇస్తా రేపు.
సరే, నేను ఈయనే ఉంటాను.
నువ్వు ఈయనే ఉండు మరి. మా పిల్లని కూడా పట్టుకొని వస్తా నీ దగ్గరికి. గై గై ఒక రెండు వేయవు, గై ఒక రెండు, గీ ఒక రెండు వేసేవు. మా పిల్లకి అంటే బాగా ఇష్టం అమ్మ, అందుకే పట్టుకోపోతానా.
అందుకనే వేస్తున్నా, పైసలు ఇచ్చినా సరే వేస్తున్నా.
అందుకే అంతే అంటావమ్మా?
మళ్ళా
గది ఒక చామంతి వేయవు గిల్ల అట్లనే. ఇంకా అమ్మ రోజు ఎంత అవుతుందమ్మా గిరాకీ మంచిగా అవుతుందా?
ఏం గిరాకీ, పెళ్ళిళ్ళు ఉంటే ఇట్లా అయిపోయింది
ఏం లేవు. నాలాంటి వాడు ఎవడో ఒకడు వస్తాడేమో ఇట్లా పిల్ల పిల్ల అనుకుంటా, అంతేనా?
అంతే.
ముఖ్యానికి పట్టుకొని పోతాలేమో వచ్చి. మంచిగా ఉన్నాయి అమ్మ, వాసన మంచిగా వస్తానే.
మంచిగానే ఉంటుంది.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారమ్మా మీరు?
ఏమా ఈయన రైవత్ రాను.
రైమంద గారా? ఇగో మా ఇల్లు గిన్నె ఉంటుందమ్మా, నాడు ఉంటుంది ఇంకా మూడో ఫ్లోర్లో.
సరే,
అయితే ఏమైందంటే మా పిల్లకి బాగా రోజుల నుంచి వెళ్ళి అరే నాకు పూలు కొనిరా పూలు కొనిరా అని అంటుంది.
అవును అవును
నాకేమో జీతం పడలే, ఇంకా ఈ నెల ఇంకా కాలే కదా, మొన్ననే స్టార్ట్ అయింది కదా.
అవును.
అయితే ఇక మా పిల్ల ఊరికే నాకు పూలు కావాలి నాకు పూలు కావాలని అంటుంది.
ఉండని పో, ఉండని పో, ఇట్టుగాని పో.
ఉండనియా? ఎంత చెప్పవు?
యాభై అరవై రూపాయలు, ముప్పై రూపాయలు మూర ఎన్ని ఎక్కువ చెప్పినా నీకు?
అబ్బా అరవై రూపాయలు అమ్మా. ఇప్పుడు రెండు మూరలు ఇచ్చావా నాకు?
రెండు మూరలు కదా,
రెండు మూరలు
రెండు మూరలు పో.
చూపెట్టు ఒకసారి. అంటే ఇప్పుడు మూర అంటే ఇంత ఉంటుందా మూర?
ఇంకా ఇంతనే మూరలు, రెండు మూరలు ఎక్కువ ఇచ్చిన తక్కువ ఏం ఇయ్యను కదా.
అబ్బా కొంచెం ఎక్కువనే ఇచ్చినట్టున్నావు. ఇవి కొంచెం వాడిపోయినట్టున్నాయి మరి ఇలా.
ఏం ఆడిపో పట్టు, ఎండ ఎట్లా కొడుతుంది చెప్పు.
అంతే, ఎండలు బాగానే కొడతాను కానీ మళ్ళీ మా పిల్ల ఏమన్నా అంటే అమ్మా,
ఏమన్నది మంచి వాసన ఉంటాయి, ఇప్పుడు కట్టిన వాసన ఉండవు, మంచి ఇవి బాగుంటాయి.
మా పిల్ల ఒప్పుకుంటుందా మరి?
ఒప్పుకుంటది పట్టు పెట్టు.
మంచిగా గులాబీ పూలు కూడా మంచిగానే ఉన్నాయి.
మంచి ఇప్పుడు తెచ్చినది వేసిన నీకు
అదే కదా. నలభై తీసుకో,
నలభై ఎందుకు
ముఖ్యానికి ఇచ్చే మరి. ఇక ఏ నా పెళ్ళికి పిలుస్తా అమ్మా.
ఇస్తావు పెళ్ళికి ఎన్నడో కానీ
పెళ్ళికి పిలిచి ఇగో మంచిగా మటను చికెను అన్నీ పెడతా నా పెళ్ళికి. సాంబార్ పెడతా, పప్పు పెడతా, లడ్డూలు కూడా పెడతా అమ్మా.
నువ్వు రానే రా, నువ్వు మీకు ఏడొస్తావు.
అబ్బాయి ఎందుకమ్మా అట్లా చేస్తావు? మా పెళ్ళికి రావమ్మా ప్లీజ్ అమ్మా.
వస్తాం కానీ మేము ఈడ పని పెట్టి ఆడొస్తావు.
గీనే మన ఈ మన ఎర్రగడ్డ దగ్గర నూరు ఫంక్షన్ హాల్ ఉన్న చూడు.
ఏనాడు పెళ్ళి?
ఈ పూలు ఇస్తా, ఈ పూలు ఇచ్చినాక ఆమె ఒప్పుకున్నది అనుకో పెళ్ళి, లేకుంటే మళ్ళీ నీ పూలు నీకు తిరిగి తిరిగి ఇచ్చేస్తా.
పూలు ఏముంది.
ఏమంటావు అమ్మకు, అంతేనా? మా పిల్లకి పూలు ఇద్దామని పట్టుకోపోతానా?
సరే సరే,
సరేనా మరి, పోయేస్తాం మరి.
పూలు పైసలు కానీ ఏం లేదు కానీ
మేమిద్దరం మంచిగా ఉండాలని కోరుకో కొంచెం.
మీ వాళ్ళ అమ్మలు ఒప్పుకోలే కదా, మీరిద్దరు మంచిగా
ఒప్పిస్తామ్మా, నేను జాబ్ చేస్తానా, నెలకు నలభై వేలు వస్తానే నాకు జీతం.
అంతేనా?
మళ్ళీ ఇగో పర్సు కూడా నీకు పర్సు చూపిస్తా, నా పర్సులో రూపాయలు లేవు.
ఉండని అనుకో, నీ పూల కోసం నాకు అవెల్లా
నువ్వు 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 నమ్ముతలేవమ్మా, ఇగో నా పర్సులా ఇగో ఒక్క రూపాయి లేవు. ఇగో
నేను అట్లా అనుకోని అనుకున్నాను, చెప్తున్నా కదా.
ఇగో ఇగో నా పర్సు కూడా ఇగో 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 ఇరవై రూపాయలే ఉన్నాయి నా పర్సులా.
ఇవాళ కాకపోతే రేపు నాయన అని చెప్తున్నా. లోపలే ఉందని
రేపు ఇస్తా మరా, రేపన్నా లేకుంటే ఒక వారం తర్వాత అన్న వస్తా.
సరే, ఎప్పుడన్నా జీతం పడినాకనే
ఇగో నేను రోజు ఇగో గీనే కూర, ఇగో నేను రోజు ఈయనే కర్రీ పాయింట్ కాడ కర్రీ కొనుక్కుంటామ్మా.
సరే
మా పిల్లని రూమ్కి రమ్మంటే అత్తలేదు.
వస్తుంది, ఎందుకు రాదు?
ఈ పూలు అందుకే పట్టుకోపోతాను ఇవాళ.
ఇక్కడనే ఉంటుంది ఆ పిల్ల, ఇక్కడనే నాకు.
పిల్ల జూబ్లీ హిల్స్లో పెద్ద ఇల్లులు ఉంటుంది, ఇవాళ పెద్దోళ్ళు కొంచెం, ఇక మేము గరీబోళ్ళం, ఇక ఇక ఒప్పియడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే ఇక మొన్ననే అదే అదే
అదే నేను అదే అంటున్నా కదా, వాళ్ళ అమ్మలు ఒప్పుకోలే కదా, నేను చేసుకుంటా కానీ అంటున్నా.
అదే అదే మొన్ననే జాబ్ వచ్చింది ఇక నాకు, నెలకు నలభై వేలు సంపాదిస్తాను దాని గురించి ఇక.
సరే, మంచిగా ఉండండి నాయన.
సరే అమ్మా, thank you మరి. మా పిల్ల పట్టుకోపోతానా మరి?
సరే, పట్టుకో.
సరే అమ్మా. ఉట్టిగానమ్మా, ఇగో ఆడ చిన్న వీడియో తీసుకుంటాను అయితే కెమెరా ఆడ ఉన్నది అనిపించిందా? హాయ్ చెప్పమ్మా, కెమెరా హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు. సో గాయస్, అమ్మని చూసారు కదా, అమ్మ చాలా మంచిది. ఎందుకంటే నేను ఉట్టిగానే టైంపాస్ వచ్చినా కూడా మా పిల్లకి అట్లా కావాలి అని అన్నా కూడా అమ్మ ఏం ఆలోచించకుండా రేపి నాన్న ఎల్లుండి నాన్న అని అన్నది. సో కంపల్సరీ అమ్మ కోసం అన్న ఈ వీడియో ఫుల్ చూడండి. అమ్మ దగ్గరకు వచ్చి రోజు పూలు కొనండి, ఎందుకంటే అమ్మ దగ్గర మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి పూలు అన్నీ. మళ్ళీ ఒకవేళ మీకు ధరకు తక్కువ కూడా ఇస్తుంది, నా వీడియో చూపి అడిగిల్లు అనుకో ఒక పది రూపాయలు అట్లా తక్కువ కూడా ఇస్తుంది నా కోసం. సో అమ్మ కోసం ఈ వీడియో ఫుల్ చూసి లైక్ కొట్టి షేర్ చేయండి, సరేనా?